సెప్టెంబర్ రెండు యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఐదు నుండి పన్నెండు వచనములు. తమ యజమాని వెళ్తున్న పరలోక గృహం గురించి ఆసక్తితో అడగనందుకు శిష్యులను గద్దిస్తున్నట్లుగా మన ప్రభువు మాటలు కనబడుతున్నాయి. పేతురు సందిగ్ధమైన జిజ్ఞాసతో, ప్రభువా, నీవెక్కడికి వెళుచున్నావు అని అడిగాడనడంలో సందేహం లేదు. యోహాను సువార్త పదమూడు ముప్పై ఆరు. కానీ ఈ ప్రశ్న ప్రభువు వెళ్తున్న స్థలాన్ని తెలుసుకోవాలనే ఆశ నుండి ఉత్పన్నం కాలేదు. కానీ ప్రభువు వెళ్ళిపోతున్నాడనే ఆశ్చర్యంతో అడిగాడు. ఒకవేళ మీ హృదయాలు సరైన స్థితిలో ఉంటే నేను వెళ్ళే స్వభావాన్ని మరియు నేను వెళ్తున్న స్థలాన్ని అర్థం చేసుకోవడానికి మీరు అన్వేషిస్తారు. శిష్యులు తమకున్న కృపతో తమ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడంలో మరియు వారు పొందిన జ్ఞానాన్ని అన్వేషించడంలో నెమ్మదిని కలిగి ఉన్నారు అని మనం గమనించాలి. వారు అడగలేదు కనుక వారు కలిగి ఉండలేదు. వారి యజమాని వెళ్ళిపోతున్నాడనే తలంపుతో పదకొండు మంది మనస్సులు కలవరంతో మునిగిపోయాయి. వారు మరి దేని గురించి ఆలోచించలేకపోయారు. మిగిలిన కొద్దిపాటి సమయాన్ని ఉపయోగించుకొని పరలోకంలో ఆయన కార్యం, స్థలం గురించి మరింతగా నేర్చుకోవడానికి బదులు వారు విచారంతో పట్టబడి తమ యజమానికి వీడ్కోలు గురించి తప్ప మరేదీ ఆలోచించలేకపోయారు. అత్యధిక దుఃఖం ఎంత హానికరమో మనం బాగా గుర్తించి దాన్ని సరి అయిన నియంత్రణలో ఉంచడానికి కృపను వెదకాలి. ఒకవేళ దాన్ని నియంత్రించకపోతే వాత్సల్యం మనుష్యుల మనస్సు క్రమాన్ని తారుమారు చేసి వారి పిలుపుకు తగిన విధులు చేయడానికి అయోగ్యులనుగా చేస్తుంది. వారిని విడిచి వెళ్ళిపోతున్నాననే తలంపుకు నలిగిన ఆయన శిష్యుల మనస్సును కృపగల మన ప్రభువు చూశాడని మనం ఊహించగలం. ఇతర సందర్భాల వలె ఇప్పుడు కూడా వారు ఆయన పూర్తి భావాన్ని కొంచెమే గుర్తించగా తమ సర్వశక్తిమంతుడైన స్నేహితుని నుండి దయలేని చల్లని లోకంలో అనాథలుగా విడవబడతామనే సందిగ్ధ అభిప్రాయానికి వారు వచ్చారు. లోతైన నిగూఢ భావం గల మాటలతో మన ప్రభువు వారిని కృపతో ధైర్యపరిచాడు. అయితే ఆయన వెళ్ళడం బాధ కలిగించినట్లు కనబడినా అది మేలుకే గాని కీడుకు కాదని వారితో చెప్పాడు. అది నష్టం కాదు గాని లాభమని వారు నిజంగా తెలుసుకుంటారు. ఆయన సన్నిధి కంటే ఆయన శారీరక గైర్హాజరు మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ధ్యానం కోసం దేవుని విధానాల జ్ఞానాన్ని మనం ఎల్లప్పుడూ గ్రహించలేము.